అందరికీ నమస్కారం. చాలా రోజులుగా రంగనాయక సాగర్ నీటి విడుదల పైన బీఆర్ఎస్ పసుపు కుంకుమ ప్రోగ్రాం ఒకటి నడుస్తుంది. దాని నిజ నిజాలు ఏందో ఇవాళ తెలుసుకుందాం. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సార్లు నీటి విడుదల జరిగింది. ఆ రెండు సార్లు కూడా మాజీ మంత్రి హరీష్ రావు ప్రతిసారి ఒక లేఖ రాస్తాడు. నీటిపారుదల శాఖకు కానీ మా ఉత్తమ్ గారికి కానీ ఒక లెటర్ రాసి నీటి విడుదల చేయాలంటాడు. మ్యాటర్ ఏంటంటే నీటి విడుదల చేసేది మా బాధ్యత, కాంగ్రెస్ పార్టీ బాధ్యత. మేము చేస్తాము అని ఒక ఆఫీసర్ నుంచి ముందే తెలుసుకుంటాడు, ఒక టూ డేస్ బిఫోర్ తెలుసుకొని లేఖ రాస్తాడు. ఈయన రాసిన లేఖకే నీటి విడుదల చేశారని చెప్పేసి అబద్ధం ఆడతాడు. అది పక్కన పెడితే అవి కాళేశ్వరం నీళ్ళు అని అక్కడున్న ప్రజల్ని, సిద్దిపేట నియోజకవర్గ ప్రజల్ని నమ్మిస్తున్నాడు. అసలు దీని భాగవతం ఏందో ఇవాళ నేను చెప్తా. ఈయన ప్రతిసారి ఈయన బ్యాచ్ వేసుకొని ఒక యాభై మందిని వేసుకొని పోతాడు. పోయింత పసుపు కుంకుమ చల్లుతాడు. ఇవన్నీ కాళేశ్వరం కేసీఆర్ చెమట చుక్కలే అని చెప్తాడు. ఆ చెమట చుక్కలు ఏందో ఇవాళ మనం చూద్దాం. యాక్చువల్గా రంగనాయక సాగర్లకు నీళ్లు రావాలంటే ఫస్ట్ మేడిగడ్డ నుంచి అన్నారం, అన్నారం నుంచి సుందిల్ల, సుందిల్ల నుంచి Yellampalli, Nandimedaram, Gayatri pump house, Annapurna reservoir, తర్వాత రంగనాయక సాగర్, రంగనాయక సాగర్ వచ్చిన తర్వాత మల్లన్న సాగర్, కొండపోచమ్మ. అసలు నాకు అర్థం కాని ఏంటంటే మేడి ప మేడిగడ్డ మేడిగడ్డ మునిగి రెండు సంవత్సరాలు, కుంగిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల నుంచి దాంట్లో ఎలాంటి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎలాంటి లేదు. అలాంటప్పుడు ఈ రెండు సార్లు ఒకసారి ఒకటి పాయింట్ ఆరు ఆరు టీఎంసీ విడుదల చేశారు రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం రాగానే. మొన్న ఐదు తారీఖు మళ్ళా ఒకటి పాయింట్ ఐదు రెండు టీఎంసీలు విడుదల చేశారు. ఈ రెండు సార్లు నేను ఆర్టీఏ వేస్తే దీనికి కాళేశ్వరానికి సంబంధం లేదు. ప్రతిసారి కాళేశ్వరం యొక్క అబద్ధాన్ని, కరప్షన్ని దాపెట్టడానికి ఇవి కాళేశ్వరం నీళ్ళు, ఇవి కాళేశ్వరం నీళ్ళు అని ఈయన బాగా అబద్ధాలు చెప్పడం అలవాటు అయిపోయింది అక్కడ. అంటే ఇక ఎవడు చదువుకోలే, వీళ్ళ మామ అరవై వేల పుస్తకాలు చదివిండు, ఈయన ఇంత పాలిటెక్నిక్ చదివిండు, ఇక మిగతా అంతా పిచ్చోళ్ళు, ఎవరికి ఏం తెలియదు అనుకుంటుండు. అక్కడ నీళ్ళు విడుదల చేసినప్పుడు వాళ్ళ పాపం అమాయకుల రైతులకి అక్కడ జాగాలు గుంజుకున్న దొంగ అయినా ఇప్పుడు ఏం చెప్తాడు అక్కడ, నా వల్లే నీళ్ళు వస్తున్నాయి, నేను ప్రభుత్వం లేకున్నా నీళ్ళు తెప్పిస్తున్నా అంటుండు. సో అక్కడ ఉన్న రైతులు ఆబ్వియస్లీ అమాయకులే ఉంటారు. ఉత్తమ్ కుమార్ గారి కట లేఖ రాస్తున్నట్టు ఆయన పట్టించుకోలేదట. నీటి విడుదల చేయడం అనేది మా బాధ్యత, రైతులకు యాసంగికి నీళ్ళు ఇవ్వాలనే సోయి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ నువ్వొచ్చి పూలు చల్లుతూనే పసుపు చల్లుతూనే నీళ్ళు విడుదల చేస్తున్నాం అనుకోవడం అది నీ అమాయకత్వం. ఖచ్చితంగా భూగర్భ జలాలు కూడా బాగా పెరిగినాయి. నువ్వు మాట్లాడితే పం నీటి అవైలబిలిటీ లేక పంటలు ఎండిపోతాయి అంటున్నావు. మీకు కావాలంటే ఈ భూగర్భ జలాలకు సంబంధించిన కాపీ ఇది. పన్నెండు పాయింట్ ఒకటి మూడు మీటర్ల మేర భూగర్భ జలాలు పెరిగినాయి గతంలో కంటే. దాంతోపాటు పంటలు ఎండిపోతున్నాయి అది ఇది అని మాట్లాడుతున్నాం. ఇవి దానికి సంబంధించిన స్టాటిస్టిక్స్ ఇవి, దానికి సంబంధించిన రిపోర్ట్సే. ఎక్కడా పంటలు ప్రస్తుతానికైతే ఎండిపోలేదు, బాగానే ఉన్నాయి. ఇది సిద్దిపేట నియోజకవర్గం మొత్తం తీసుకొచ్చాను. రెండో విషయం ఏంటంటే నీ నీటి విడుదల ద్వారా రైతులందరూ ఆనందంగా ఉన్నారు. కాదంటే ప్రతిసారి ఇది కాళేశ్వరం నీళ్లను మేమే వదులుతున్నాం, కాళేశ్వరం నీళ్ళను మేమే వదులుతున్నాం అంటున్నావు. కానీ మిస్టర్ హరీష్ రావు, ఇక్కడ ఎక్కడా కూడా కాళేశ్వరానికి సంబంధించిన నీళ్ళు అని నేను మెన్షన్ చేయడానికి నీకు హక్కే లేదు. ఎందుకంటే ఇది ఎస్ఆర్ఎస్పి నుంచి ఎల్లంపల్లి ద్వారా వస్తున్న నీరు, అంతేగాని నీ కాళేశ్వరం నుంచి వస్తున్నాయి అని చెప్పి నువ్వు ప్రజల్ని మభ్యపెడుతున్నావు. ఇట్లా దొంగతనంగా మాట్లాడుతూ కా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ప్రాజెక్టులు చేసిందో ఆ ప్రాజెక్టుల యొక్క ఫలాలే ఇవాళ సిద్దిపేట రైతులకు అందుతున్నాయి. సిద్దిపేట నియోజకవర్గంలో మీ మామ రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మొదలుపెట్టిండో కాళేశ్వరం, అది ఐదు సంవత్సరాలు కూడా చక్కగా నిలబడలే. అది అందరికీ తెలిసిన విషయమే. ఇది ఇంకొక సిగ్గుమాలిన విషయం ఒకటి చెప్తాను. ఏంటంటే తప్పాస్పల్లి ప్రాజెక్టుకి మా సిద్దిపేట నియోజకవర్గానికి ఏం సంబంధం ఉన్నది? అసలు దానికి సిద్దిపేటకి సంబంధమే లేదు. ఇక్కడ నంగునూరుకు సంబంధించిన కొంతమంది పెద్ద మనుషులు బీఆర్ఎస్ నాయకులు పోయి ఆ తపాస్పల్లి దగ్గర అంటే లెనిన్ నగర్ కాలనీ దగ్గర పోయి అక్కడ ధర్నా చేస్తారు, మాకు నీళ్లు విడుదల చేయాలని. ఏమన్నా తలకాయ ఉన్నదా? ఏం రాజకీయాలు ఇవి? ఇజ్జత్ తీసుకున్న రాజకీయాలు కాకపోతే. చివరిగా ఒక మాట చెప్పాలంటే ఒకటే మాట చెప్తాను, నిజంగా ఇవి కాళేశ్వరం నీళ్ళు అయితే, ఈ రెండు సార్లు విడుదల చేసిన నీళ్లు కాళేశ్వరం నీళ్ళు అయితే నేను అదే కాళేశ్వరంలో దుంకుతా. ఒకవేళ హరీష్ రావు ఏమన్నా అంటే చక్రధర్ గారిది నా స్థాయి కాదంటావు కదా, స్థాయి గురించి నీ స్థాయి ఎప్పటికి నేను రాదలుచుకోలేదు, అంత దిగజారదలుచుకోలేదు. ప్రజలకు ఇప్పటికైనా నిజం చెప్పు, అసలు ఏం జరుగుతుంది, ఏం కథ అని. ఏది ఎక్కడ పండితే అది మాదే, ఎక్కడ ఎండితే అది కాంగ్రెస్దే అని చిల్లర మాటలు మాట్లాడుతున్నావు. దివాలాకోరు రాజకీయం చేస్తుట్ల నీ తర్వాతనే ఎవరైనా. కానీ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రంగనాయక సాగర్కి రెండు సార్లు నీటి విడుదల చేసింది. ఒకసారి ఒకటి పాయింట్ ఆరు ఆరు టీఎంసీ అయితే, రెండోసారి మొన్న ఒకటి పాయింట్ ఐదు రెండు టీఎంసీ నీటి విడుదల చేసినాము. అండ్ ఇదంతా కూడా అన్నపూర్ణ రిజర్వాయర్ ప్యాకేజ్ టెన్ నుంచి వస్తుంది. ఈ నీటి విడుదల చేసింది కూడా మన చివరిగా చేసింది తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు హరీష్ రావు ఏదైతే ప్రతిదీ నా గొప్పతనమే నా గొప్పతనమే అంటుండు, ఆయన గొప్పతనం ఏంటంటే అక్కడ చేసిన స్కాములు, ఆడ ముంచిన తీరే తప్ప అసలు ఈ నీళ్లు విడుదల కావడానికి హరీష్ రావుకి సంబంధం లేదు. దీన్ని చూసి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఏదో గొప్ప నేనే చేసినా అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసం చేద్దాం అనుకుంటుండు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతిగా నిలబడి రఫీకి యాసంగికి ఇచ్చిన నీటి విడుదల చేసిన కార్యక్రమం ఇది. సో ప్రజలందరూ ఇది గమనించాలి. హరీష్ రావు చెప్తున్న మాటలు నమ్మొద్దు. ఆయనదంతా ఓటు రాజకీయం, నోటు రాజకీయం, మందు రాజకీయం. సో కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ ఆదరించాలి, నిజాలు తెలుసుకోవాలి. మీకు ఎప్పుడైనా ఏదైనా డౌట్ వచ్చినప్పుడు మమ్మల్ని అడగండి, మాలాంటి వాళ్ళం క్లియర్ చేయడానికి ఉంటాం. అంతేగాని భూగర్భ జలాలకు ఏం డోకా లేదు, పంటలన్నీ బాగానే పడుతున్నాయి. ఎక్కడైనా నష్టపోతే మాలాంటి వాళ్ళ దృష్టికి తీసుకురండి. హరీష్ రావు ఇక మీదట రైతులతో రాజకీయం చేయడం బంద్ చేయి. ఈ పసుపు కుంకుమ బ్యాచ్ని తీసుకుపోవడం బంద్ చేయి. చాలా చండాలంగా నవ్వుతున్నారు నేను చూసి. ఇరిగేషన్ పైన ప్రజలు, కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కొంత నాలెడ్జ్ తెచ్చుకొని ఇలాంటి దొంగ మాటల్ని మనము ఖచ్చితంగా అరికట్టాలి. లేకపోతే నేనే మోసుకొస్తున్నా కాళేశ్వరం నీళ్ళు అని చెప్పుక తిరిగే రకాలు వీళ్ళు. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇవి ఇప్పుడు వచ్చేది ఏది కాళేశ్వరం నీళ్ళు కాదు, ఇది ఎస్ఆర్ఎస్పి నుంచి ఎల్లంపల్లి ద్వారా వస్తున్న నీళ్ళు, అన్నపూర్ణ రిజర్వాయర్ నుంచి మనకు వచ్చిన నీళ్ళు ఇవి. సో ఇక్కడ ఎక్కడ మేడిగడ్డ కనెక్టే కాలేదు. మరి ఈయన గిట్లా రాత్రి గిట్లా పోయి కనెక్ట్ చేసిండో నాకు తెలియదు. కావాలంటే ఒక పని చేద్దాం, మేడిగడ్డ చిన్నగా కుంగినందుకే భయపడుతున్నారు అని బాగా మాట్లాడుతున్నావు. పోయి ఒక నెల రోజులు అక్కడ ఉండగలుగుతావా? ఎప్పుడు ఏ పిల్లరు కూల్చేస్తావో నీకే తెలియదు. ఇవాళ ప్రజలను ఎంత పడితే అంతే మభ్యపెడుతున్నారు. దయచేసి బీఆర్ఎస్ వాళ్ళ మాటలు నమ్మొద్దని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.